హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మా అమ్మాయి ఉన్నప్పుడు అస్సలు వీడియోలు తీయడానికే కుదరలేదండి. షాపింగ్లు అప్పుడప్పుడు షాపింగ్లకు వెళ్ళినాము. షాపింగ్లకి వెళ్ళి వచ్చిన తర్వాత మా అమ్మాయికి డ్రెస్సులు తను కొన్నది, మా మనవరాలకి కొన్నది. మా మనవరాలకి డ్రెస్సులు పొడవు సైజులు ఎక్కువ అవుతాయి అని అంటే కింద నుంచి కట్ చేసి కుట్టిన అవి కొన్ని. అమెరికా నుంచి కూడా కొన్ని బ్లౌజులు అవి తీసుకొచ్చిందండి. ఇంకా అవన్నీ కూడా ఆల్ట్రేషన్ చేయాలి. లూజ్ అయింది, లూజ్ లూజ్ అయితే ఏం కావు కానీ టైట్ అయితే పిల్లలకు పెరిగే పిల్లలు కదా, అవన్నీ రిపేర్ చేసిన. అట్లా మా అమ్మాయి తెచ్చుకున్న బ్లౌజులు కూడా కొన్ని రిపేర్లు ఉంటే చేసిన అండి. అంటే కొత్త బ్లౌజులకు కూడా కొంచెం కుట్లు అవి వేయాల్సి వస్తే ఇంకా అలాంటివన్నీ వీడియోలు అయితే తీయడానికి కుదరలేదండి. ఇంకా తను వెళ్తుంటే మసాలాలు అవన్నీ కూడా చేసి ఇచ్చిన. వాళ్ళ అత్తమ్మ ఊరు నుంచి కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొచ్చింది. ఊర్లో వెల్లుల్లిపాయలు ఊర్లో మనుషులు ఉంటారు కదా, ఒలుసుకొని తీసుకొని వచ్చింది వాళ్ళతోటి. అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది చేసిండ్రు. నేను ఇక్కడ నువ్వుల పొడి, ధనియాల పొడి నేను చేసిన. ఇంకా అట్లా కొంచెం బిజీ బిజీగా ఇంకా ఈ పచ్చళ్ళు పెట్టడం, నిమ్మకాయ పచ్చడి పెట్టిన, ఇంకా ఇట్లా అన్నీ ఇట్లా జరిగిపోయినవి. ఇంకా డ్రెస్లకు ఆల్ట్రేషన్ అని చెప్తే కదా, ఆల్ట్రేషన్ చేయడము. ఇంక ఈసారి అయితే పలహారాలు అయితే ఏమీ చేయలేదండి. ఇంకా అన్నీ బయట తెచ్చుకున్నది. ఇంట్లో ఒక పల్లి చిక్కీ చేసిన తన కోసమని కొంచెం మిక్చర్ చేసి ఇచ్చిన అండి. ఇంకా అవి కూడా వీడియో తీయడం కుదరలేదు ఏమి, ఇట్లా అయిపోయింది. అయితే ఏమేం చేసినా అవన్నీ ఎట్లా ఎట్లా అయినాయి చూపిస్తా చూడండి, ఎక్కడెక్కడ తిరిగినాము అనేది. ఇంకా స్టీల్ సామాన్ ఫ్యాక్టరీకి కూడా వెళ్ళిందండి. ఇంకా చాలా స్టీల్ సామాన్ అవి కూడా తెచ్చుకుంది.
నువ్వుల పొడి బాగా వాడతారండి. వన్ కేజీ నువ్వులు తీసుకొచ్చి ఇట్లా రోస్ట్ చేసిన, డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టినది. ధనియాలు కూడా వన్ కేజీ ధనియాలు తెచ్చి రెండు వాయిలు అయితే వేయించిన అండి. అయితే ఇవి ధనియాల పొడి ఎప్పుడు కూడా బయట కొన్నది వాడదు, ఇంట్లోనే వాడుతుంది. అట్లా ప్యాకెట్లు తీసుకొచ్చి అన్నీ వేయించి పెట్టిన ఆ ప్యాకెట్లు అయితే అట్లనే తీసి పెట్టినండి. ధనియాల పొడి మొత్తం చేసిన తర్వాత ఆ ప్యాకెట్లలోనే నింపిన మొత్తము. ధనియాలలో మేము వేరే మసాలాలు ఏమీ వేయమండి. ఉత్త ధనియాలు రోస్ట్ చేసి దాంట్లో ఒక వెల్లుల్లి గడ్డ పెద్దది కానీ చిన్న వెల్లుల్లి రెబ్బలు అయితే రెండు గడ్డలు కానీ ఒలిసి లాస్ట్కి చేస్తాము. అయితే నేను ఆ ధనియాలు తీసిన ప్యాకెట్లలోనే పౌడర్ కూడా నింపి అట్లా సీల్ చేసిన అండి. ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్కసారి తీసుకుంటుంది అని చెప్పేసి అట్లా చిన్న చిన్న ప్యాకెట్లన్నీ సీల్ చేసి మళ్ళీ ఆ ప్యాకెట్లన్నీ మళ్ళీ ఒక పెద్ద కవర్లు వేసి చేసిన అండి మొత్తము.
అట్లా పెద్ద కవర్లు వేసి చేసిన. కారం పొడి కూడా కొంచెము ఉందంట, ఇంకా ఎక్కువ వద్దులేమ్మా ఒక ప్యాకెట్ చాలు అంటే ఒక ప్యాకెట్ కారం పొడి కూడా ప్యాక్ చేసిన అండి. అసలు కొన్ని రోజులైతే ఈ ప్యాకింగ్ మిషన్కి ఆ ఎలిమెంట్ కాలిపోయింది, చెయ్యిరగొట్టినట్టు అయిపోయింది నాకైతే. అన్నిటికీ ఇట్లా ప్యాక్ చేసిన తర్వాత వెంట వెంటనే వాటి మీద అక్కడనే మార్కర్ పెన్ను పక్కనే పెట్టుకుంటా ఎప్పటికప్పుడే దాని మీద రాసుకుంటామండి. లేకపోతే అసలు దేంట్లో ఏం పెట్టినాం అనేది అసలు అర్థం కాదు అని చెప్పేసి ఆ ధనియాల పొడి ప్యాకెట్లన్నీ మళ్ళీ ఒక పెద్ద కవర్లో వేసి అవి కూడా మళ్ళీ ప్యాక్ చేసిన అండి. వాటికి కూడా ధనియాల పొడి అని పేరు రాసి పెట్టిన. అట్లా ధనియాల పొడి కూడా అట్లా పెద్ద ప్యాకెట్లు రెండు అయినాయండి. తర్వాత షాపింగ్కి వెళ్ళినాము ఒకరోజు. మహేష్ బాబు మాల్ అంటారు కదా, ఏఎంబి మాల్, ఏఎంబి మాల్కి వెళ్ళినాము. అయితే ఫస్ట్ సారి మా చిన్నమ్మాయి తీసుకుపోయింది అని చెప్పేసి లాస్ట్ టైం ఒకసారి నేను ఈ మాల్కి వచ్చి వీడియో చేసిన, నేను మా మంజు మేడం ఇద్దరం వచ్చి చాలా కన్ఫ్యూజ్ అయినా ఆ రోజు. కాకపోతే ఇంకా వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి వెళ్ళి ఒక షాప్లో అన్నీ కొనుక్కొని తీసుకొచ్చిన. వెస్ట్ సైడ్ షాపే అప్పుడు తీసుకొచ్చింది. ఇప్పుడైతే మా అమ్మాయి వేరే షాప్లో కొన్నదంట పాపకి డ్రెస్సు. అయితే కొంచెం చేతులు టైట్ అయినాయి అని చెప్పేసి అది ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ తీసుకొద్దామని మా అమ్మాయి నేను ఇద్దరం కలిసి వచ్చినాము అక్కడ. అదైతే ఫోర్త్ ఫ్లోర్లోనే ఉందండి. అట్లా ఎక్కి పైకి అయితే వెళ్తున్నాము.
అక్కడ టప్పర్వేర్ షాప్ కనిపించింది చూడండి.
మొదలు తెచ్చిన డ్రెస్ బాగా నచ్చింది మా మనవరాలకి కూడా. తొడుక్కుంటేనే కొంచెం టైట్ అయిందని చెప్పేసి రిటర్న్ ఇవ్వడానికి వెళ్ళినాము. దాంట్లోనే వేరే సైజు ఉంటే తీసుకొని తొందరగా వచ్చేద్దామని అనుకున్నాము. తీరా చూస్తే అక్కడికి వెళ్ళినాక చూస్తే ఆ సైజు మనకు కావాల్సిన సైజు కనపడలేదు. ఇంకా వేరే వేరేవి ఏమన్నా సెర్చ్ చేసుకుంటా ఏవో నేను కొన్ని తీస్తుంటే మా అమ్మాయికి నచ్చలేదు నేను తీసిన ఏవి కూడా. ఇంకా అట్లా చాలాసేపు తిరిగి, ఎందుకంటే ఎక్స్చేంజ్ కదా అని చెప్పి ఇంకా అదే షాప్కి వెళ్ళినాము. వెళ్ళి ఇంకా షాప్లోనే ఇంకో డ్రెస్ ఏదో కొనుక్కొని వచ్చేసినాం అక్కడి నుంచి. ఇంకా ఏమన్నా డ్రెస్సులు నాకేమన్నా మంచిగా ఉంటాయేమో అని కూడా చాలాసేపు చూసిన నేను. మా అమ్మాయి అన్నది కదా ఏం నచ్చలేదు ఈరోజు, ఇంకోసారి తెస్తలే అని చెప్పేసి అన్నది. అప్పుడప్పుడు కొనకపోయినా కానీ విండో షాపింగ్ చేస్తుంటేనే ఏమన్నా తెలుస్తాయండి, లేకపోతే అసలు ఏమీ తెలియవు. అయితే ఇక్కడ ఒకటి దుబాయ్ బజార్ అంట అండి, ఇక్కడ ఏదో కనిపించింది, దాంట్లో కూడా పోయి ఏవో కొనుక్కొచ్చినాము. ఇంకా తర్వాత వెనక్కి వచ్చేస్తున్నామండి. ఎప్పుడు చూసినా కొత్తగా అనిపిస్తుంది. ఇనార్బిట్ మాల్ అయితే నాకు కొంచెం పాతగానే, అది ఈజీగానే వెళ్ళగలను రాగలను, కానీ ఈ షాప్ అయితే కొంచెం కొత్తగా అనిపించింది నాకు. కాకపోతే షాపులు కూడా ఏవి ఎక్కడ ఉన్నాయో కూడా అసలు అర్థం కాలే. మా అమ్మాయితోటి అట్లా వెళ్ళి వచ్చేసిన నేను. పిల్లలు ఆడుకొని ఇంకే ప్రతి ఫ్లోర్లో కూడా అట్లా ఎంటర్టైన్మెంట్ చేసేందుకు అవైతే కనిపించినాయి. కార్టులు ఏమంటారు కార్లు అవి. ఇంకా కిందికి దిగి అయితే వచ్చేసినాం మేము, లిఫ్ట్లో వచ్చేసి ఇంటికి వచ్చేసినాం ఆ రోజు.
నిమ్మకాయ పచ్చడి కలుపుతున్నా అండి. అయితే నిమ్మకాయలు అయితే ఇంతమందే ఊరేసి పెట్టిన, అవైతే ఈరోజు పచ్చడి కలుపుతున్నా. పెద్దమ్మాయి వెళ్తుంది కదా, మాకు కలిపిద్దామని చెప్పి కలుపుతున్నా. ఇట్లా నిమ్మకాయ పచ్చడికి ఆయిల్ కొంచెం తక్కువనే పడుతుందండి. ఆయిల్ వేడెక్కుతుంది కదా. నిమ్మకాయలు ఎప్పుడో ఊరేసి పెట్టినవి ఫ్రిడ్జ్లో పెట్టేసిన చూడండి ఎట్లున్నాయో, తేనెలాగా అయిపోయింది రసం అయితే, తేనెలాగా ఉంది. అయితే నిమ్మకాయలు ఊరేసేటప్పుడు మామూలుగా రసం పిండి ఊరేసేది, ఈ మధ్యన ఈ మధ్యన నీళ్ళు పోసి కూడా ఊరేస్తున్నారని తెలిసి మొన్నటిసారి అయితే నిండా నీళ్ళు పోసి ఊరేసిన. ఇట్లా ఉంది చూడండి. దాదాపు ఊరేసి కూడా నేను అమెరి ఆస్ట్రేలియా వెళ్ళక ముందు ఊరేసి పెట్టిన నిమ్మకాయలండి ఇవి. ఇప్పుడు కలుపుతున్న ఇది పచ్చడి. అప్పుడు చిన్నమ్మాయి వద్దన్నది వాళ్ళకు అని తీసుకెళ్ళలేదు, వీళ్ళకి కలుపుతున్న. ఉప్పు పసుపు వేసి ఊరేసి పెట్టిన ఇట్లా చూసిండ్రా, తేనెలాగా ఉంది రసం అయితే. పచ్చళ్ళల్లో ఎప్పుడైనా మిరపకాయలు వేయకుండా మిరప గింజలు వేస్తాం మేము. ఇట్లా కొంచెం మిరప గింజలు వేసిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఇంతే పోపు దీంట్లో. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా అండి. టూ మినిట్స్ వేస్తే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్, మరీ ఎక్కువ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. స్టవ్ మలిపేసి చల్లగైన తర్వాత నిమ్మకాయలు కలిపిన ఊరిన నిమ్మకాయలు ఉంటాయి కదా, నిమ్మకాయ ముక్కలు, మళ్ళీ కారం వేస్తే సరిపోతుందండి. జీలకర్ర మెంతుల పొడి కారం అది పోపు అయిపోయింది. స్టవ్ మలిపేసినాను. పోపు చల్లగా అవుతుంటుంది, మనం దాంట్లో కారం అది కలుపుకుంటే అయిపోతుంది. ఇంకా ఈ గ్లాస్తోన గ్లాస్ సగం కారం అయితే సరిపోతుంది దీనికి. గ్లాస్ వేసిన కదా, ఇంకా సగం గ్లాసు జీలకర్ర మెంతుల పొడి వేయాలి దీనికి. ఇంకా జీలకర్ర మెంతులు సమానంగా కలిపి వేయించిన పొడి.
ఇంకా పోపు చల్లగైన తర్వాత కలిపేస్తే ఇంకా పసుపు అది వేయాల్సిన పని లేదు, ఊరేసేటప్పుడే వేసినాం కదా. ఒకవేళ కారము తర్వాత చూసి సరిపోలేదు అని అనుకుంటే ఇంకొక స్పూన్ అంతా కలుపుకోవచ్చండి. ఎవరి టేస్ట్కి తగినట్లు వాళ్ళకు. కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది నిమ్మకాయ పచ్చడి. ఉప్మా తోటి తింటే చాలా బాగుంటుంది. ఉప్మా పిల్లలకి అందరికీ ఉప్మా నిమ్మకాయ చట్నీ కాంబినేషన్ ఇష్టం. మా మనవనికి కూడా చాలా ఇష్టము. అందుకే ఆస్ట్రేలియా నుంచి వచ్చేటప్పుడు కూడా కలిపేసి వచ్చింటి కదా నేను. ఇది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా, ఆయిల్ తొందరగా పైకి వచ్చేస్తుందండి. ఆయిల్ చల్లగా అయితే ఇంకా అంతా కలిపేసేయచ్చు. మన ఉప్పు అది టేస్ట్ చూసుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉంది నిమ్మకాయ పచ్చడి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తాయి. రెండు రోజులు ఊరిన తర్వాత ఉప్పు సరి చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ముక్కలకు అంత ఉప్పు ఉంది, కారం పడ్డలే కదా, కొంచెం కారం అనిపిస్తుంది. తర్వాత అన్నీ కలిసి రెండు రోజులు అయితే సెట్ అయిపోతుంది, ఉప్పు కారం అంతా కలిసి. ఇది మా నిమ్మకాయ పచ్చడి. ఇంకా చాలా పనులు ఉన్నాయి. అది పోపు చల్లగా అయిపోయింది, ఇదంతా దాంట్లో వేసేస్తున్నా ఇప్పుడు.
ఒకరోజు అట్లా వదిలేసి నెక్స్ట్ డే ప్యాక్ చేసి పెట్టినా అండి నిమ్మకాయ పచ్చడి కూడా తనకి తీసుకుపోయేటందుకని. ఇక కొంచెం నేను మా చిన్నమ్మాయి వాళ్ళ అత్త వాళ్ళకి కొంచెం పంపించిన, నేను కొంచెం ఉంచుకున్నా, మా అమ్మాయి కొంచెమే చాలన్నది. ఇట్లా నిమ్మకాయ పచ్చడి కూడా అయిపోయింది మొత్తము. ఇది ఆయిల్ తక్కువ పడుతుంది నిమ్మకాయ చట్నీలో, తొందరగా ఎక్కువ అయిపోతుంది, ఎందుకంటే ఇది రసం రసం ఉంటుంది కదా అట్లా. మా అమ్మాయి ఒక డ్రెస్ తెచ్చుకున్నది, నెక్ బాగా లూజ్ అయితే ఇట్లా దారంతో అట్లా టాకాలు వేసి లాగితే అట్లా వచ్చిందండి.
ఇట్లా వాళ్ళు వెళ్ళిపోయిన దాకా అదో ఇదో ఏదో ఒకటి పని అయితే ఉండే. ఇంకా ఒకరోజు వెళ్ళి వాళ్ళ ఇక్కడెక్కడ ఇల్లు కొత్త ఇల్లు ఏదో కన్స్ట్రక్షన్ అవుతుందంటే చూసి వచ్చినాము. ఇంకా బయటికి పోవడం అంటే పిల్లలతోటి అక్కడిక్కడ తిరగడము అట్లా చాలా జరిగిపోయినవి. అందుకే ఇంకా వీడియోలు పెడితే దానికి ఎడిటింగ్ అవంతా టైం పడుతుంది కదా అని చెప్పేసి లైట్ తీసుకున్నా. ఇట్లా అయిపోయిందండి. ఇట్లా ఇది ఇట్లా జరిగిపోయిన టైము అసలు సిక్స్ వీక్స్ ఎట్లా గడిచిపోయినాయో కూడా తెలియలేదు, అట్లా గడిచిపోయినాయి తొందర తొందరగా. చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.